హాయ్ అండి, ఈరోజు కోడి గుడ్లు శనగపప్పు కూర వండుదామని అయితే వండుతానండి. రెండు కోడిగుడ్లు అయితే తీసుకుంది. ఇప్పుడు ఒక కప్పు శనగపప్పు తీసుకొని అయితే ఈ శనగపప్పునైతే కొంచెం ఉడకబెట్టుకున్నా. ఎందుకంటే శనగపప్పు ఉడికితే కూర మంచి టేస్ట్ ఉంటుంది. నానబెట్టి వండితే కొంచెం నామ నామ వస్తుందని అయితే పప్పునైతే ఇట్లా కొంచెము ఉడకబెట్టిన, మరీ మెత్తగా కాదు, కొంచెం ఇట్లా కొంచెం ఇట్లా ఉడకబెట్టిన. ఇప్పుడు ఈ కూర అయితే సేమ్ చికెన్ లాగా టేస్ట్గా కమ్మగా ఘాటు ఘాటుగా వండుకుందాము. నేను చిన్నప్పుడైతే ఈ కోడిగుడ్డు శనగపప్పు కూర అయితే మా అమ్మమ్మ కానీ మా అమ్మ కానీ వండేవాళ్ళు. కమ్మగా టేస్ట్గానైతే ఉండేది. ఎక్కువనైతే అప్పుడు ఈ శనగపప్పు కోడిగుడ్ల కూర అయితే వండుకునేవాళ్ళు. ఇప్పుడు నూనె పోసుకుందాము. సరిపోను సరిపోద్ది. నేను వండే రెండు కోడిగుడ్లకు ఒక చిన్న కప్పు శనగపప్పుకు సరిపోద్ది. ఇది మనం కూర వేసుకునే గంటతో ఒక గంటెడు అయిపోద్ది, ఆ నూనె సరిపోద్ది. ఎందుకంటే మేము వాడేది ఈ పల్లి నూనె కాబట్టి సరిపోద్ది. ఎందుకంటే ఎందుకు వండుకునే వాళ్ళంటే ఇంట్లో కూరగాయలు లేకున్నా చుట్టాలు వచ్చినా ఈ శనగపప్పు కోడిగుడ్ల కూర అయితే వండేవాళ్ళు అప్పుడు. ఎందుకంటే ఊళ్ళలో చికెన్ మటన్ దొరకపోవు కదా, ఎక్కువనైతే కోడిగుడ్లు, ఉల్లిగడ్డ, కోడిగుడ్లు, శనగపప్పు ఈ కూర అయితే వండేవాళ్ళు. చాలా కమ్మగానైతే ఉండేది. మేము చిన్నప్పుడైతే సంబరంగా ఇష్టంగా తినేవాళ్ళం. మసాలా అన్ని తీర్ల మసాలాలు కొంచెం వేసిన చాలామంది అయితే వండుకునే వాళ్ళు అప్పుడు. కానీ ఇప్పుడు ఈ రోజుల్లో మరి వండుకుంటారో వండుకుంటారేరో నాకు తెలియదు. ఉల్లిగడ్డ వేసుకుందాము, పసుపు వేసుకుందాము. ఎందుకంటే ఇంట్లో కోళ్ళు అప్పుడు గుడ్లు పెట్టేది కదా, ఈ శనగపప్పు కూడా ఇంట్లో ఉండేది. ఎక్కువ చేనులలో శనగలు వేసేవాళ్ళు, వేస్తే శనగలు వెళ్ళేవి, అవి ఇసిరేవాళ్ళు. ఇసిరే పప్పు అయితే తయారు చేసి ఇంట్లో ఉంచుకునేవాళ్ళు. ఇట్లా కారపూస చేసుకున్నా, ఏదన్నా అప్పటిదప్పుడు ఏదన్నా మిర్చి బజ్జీ చేసుకోవాలన్నా, లడ్డు బోందు లడ్డు చేసుకోవాలన్నా ఈ శనగపప్పుతో అయితే చేసుకునేది. ఎందుకంటే చేనులలో శనగలు వండేది కాబట్టి ఇట్లా ఇసురుకొని ఉంచుకునే వాళ్ళు ఇంట్లోనైతే సంవత్సరం వెళ్ళ. ఈ చుట్టాలు వచ్చినా వండుకునేది, అట్టిగానైనా వండుకునేది, ఏం కూర లేనప్పుడైనా ఇట్లా శనగపప్పు కూర కమ్మగానైతే ఉండేది. ఎందుకంటే కూరగాయలు అప్పుడు ఎండాకాలంలో కూరగాయలు దొరకపోవు ఊళ్ళల్లో, ఎక్కువ తోటలు ఉండవు కదా. ఈ చలికాలమైనా ఈ ఈ మాగికాలమైనా ఉండేది కూరగాయలు, కానీ ఎండాకాలం అయితే ఉండపోవు. ఎందుకంటే అప్పుడు మార్కెట్లు లేవు, సిటీకి దూరం ఉన్న ఊళ్ళలోనైతే కూరగాయలు ఉండపోవు. ఎక్కువ పెసరపప్పు కోడిగుడ్లు, శనగపప్పు కోడిగుడ్లు ఇట్లనే వండుకునేవాళ్ళు. ఇంకా చుట్టాలు ఒక రోజు ఉండేటట్టు ఉంటే ఇంట్లో కోళ్ళు ఉంటాయి కదా, పెంచిన కోళ్ళు కోసేది, లేకుంటే కోడిగుడ్డు శనగపప్పు అంటే పంపించేది చుట్టాల. కానీ కమ్మగానైతే ఉండేది. అందుకే ఈరోజు నేను కూడా వండుదామని అయితే వండుతాను ఈ కూర. ఈ ఉల్లిగడ్డ ఇట్లా గోలినాక ఈ మసాలాలు, ఈ ఉల్లిపాయ ఇవన్నీ కూడా ఇట్లా గోలినాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. వేసినాక ఇది కూడా కొద్దిసేపు గోలాలి. ఇందులో పచ్చిమిర్చి అయితే వేయ, పచ్చిమిర్చి అయితే మంచిగా ఉండదు. ఎండుకారం వేసుకుంటేనే ఈ కూర అయితే మంచిగా ఉంటుంది. ఎందుకంటే మసాలా వేసి వండుకుంటున్నాం కాబట్టి పచ్చిమిర్చి అయితే మంచిగా ఉండదు. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్న శనగపప్పు ఉంది కదా, ఈ శనగపప్పు వేసుకోవాలి ఇందులో. ఈ ఉల్లిగడ్డ గోలినాక ఈ శనగపప్పు కూడా కొద్దిసేపు ఈ నూనెలో గోలాలి. ఒక టమాటా కట్ చేసుకున్నాం కదా, ఈ టమాటా కూడా ఇందులోనే వేసుకోవాలి. అప్పుడైతే ఈ టమాటా కూడా వేయపోరు, ఉండపోవు ఊళ్ళల్లో ఇళ్ళల్లో ఉంటే వేసేవాళ్ళు, లేకుంటే వేయపోరు. అట్టి శనగపప్పు వేసేవాళ్ళు. కొంచెం టమాటా ముందు వేసేది ఉండే కానీ మర్చిపోయినా, తర్వాత శనగపప్పు వేసేది ఉండే. టమాటా కొంచెం దగ్గర పడ్డాక మెత్తగా అయినాక వేసేది ఉండే కానీ మర్చిపోయినా. ఏం కాదు, ఇప్పటికైనా టమాటా మెత్తగా అవుతుంది. కొద్దిసేపు మూత పెట్టుకుందాము. ఇప్పుడు ఈ ఉల్లికాడలు వేసుకుందాము. ఉల్లికాడలు కూడా మనం ఉల్లిగడ్డ వేసుకున్నాకనే వేసుకోవాలి. ఇంట్లో లేదేమో అనుకున్నా, సూచేసరికి ఉన్నది, అందుకే వేస్తున్నా. ఇప్పుడు వేసినా ఏం కాదు. అప్పుడైతే ఉల్లికాడలు కూడా వేసి వండుకునేవాళ్ళు, ఎందుకంటే తోటల్లో ఉండేది కదా, ఎండాకాలం కాదు, ఇంకా వర్షాకాలం మాగికాలం అయితే తోటల్లో ఉండేది. ఈ ఉల్లి అయితే వేసుకునేది మంచిగా ఉండేది. మెంతి అయినా ఉల్లి అయినా కొత్తిమీర అయినా వేసి వండుకునేవాళ్ళు.
ఇది కూడా ఇదంతా కూడా ఇప్పుడు ఇంకా మంచిగా దగ్గర గోలాలి. మూత పెడదాము. ఇట్లా ఉడికితే సరిపోద్ది. ఈ టమాటా కూడా ఇదంతా కూడా ఇట్లా మెత్తగా అయింది కదా, ఇట్లా దగ్గరికి వచ్చింది కదా, చూసారు కదా. ఇట్లా దగ్గరికి వచ్చినాక ఈ ఉల్లిపాయ, ఈ టమాటా ఇదంతా కూడా ఇట్లా మంచిగా ఉడికినాక ఇదంతా ఒకసారి కలుపుకొని ఇప్పుడు ఇట్లా ఉడికినాక ఇప్పుడు సాల్ట్ వేసుకుందాము. ఎందుకంటే ఇవరకు మనం వేసుకోలే కదా సాల్ట్, సరిపోని వేసుకోవాలి అంతే. ఇప్పుడైతే ఒక సగం చెంచా వేసిన, టేస్ట్ చూసినాక వేసుకుందాము. కారము ఒక చెంచా, సగం చెంచా సరిపోద్ది. ఎందుకంటే సాల్ట్ అయితే టేస్ట్ చూసినాక వేసుకోవచ్చు, కానీ కారం అయితే సరిపోని వేసుకోవాలి, సరిపోద్ది. ఒక చెంచా వేసిన కదా. కోడిగుడ్లు మనం ఉడకబెట్టైనా వండుకోవచ్చు, ఇట్లా కొట్టి అయినా కోసి వండుకోవచ్చు. ఇలా నేనైతే కొట్టిపోద్దామని వండుతున్నా. ఈ కారం అయితే ఇంత వేసుకోవాలి, ఎందుకంటే కోడిగుడ్లు కొట్టి పోసుకుంటాం కదా, నీసు నీసు వస్తుంది. అందుకే కారం అయితే సరిపోని వేసుకోవాలి. ఇదంతా కూడా కలుపుకొని కొంచెం ఉడికినాక కొంచెం ఇలా వాటర్ వేసుకుందాము. ఒక టీ గ్లాసుడు వేసుకుంటే సరిపోద్ది. ఎందుకంటే పప్పు ఉడికిందే కానీ ఇంకా కొంచెం కూడా ఉడకాలి కదా, ఇంకా కొంచెము ఉడికితే మంచిగా ఉంటుంది. ఇట్లా కొంచెం ఎసరు పోసుకోవాలి. ఇది కొద్దిసేపు ఉడికినాక కోడిగుడ్లు కొట్టి పోసుకోవాలి. ఇప్పుడైతే ఇది ఉడకాలి. ఇంకా ఒక్కసారి మూత తీసుకొని అంతా కలుపుకొని ఇట్లా ఇప్పుడు కొంచెము వేంపిన ధనియాల పొడి వేసుకోవాలి. మనం కోడిగుడ్లు కొట్టిపోసినాక వేస్తే కలుపుకోరాదు కదా, కలిపితే కోడిగుడ్లు అంతా చిదలు చిదలు అయిపోతాయి. అందుకే ఫస్ట్ కొంచెం ధనియాల పొడి వేసుకొని అయితే కలపాలి కూర. ఇట్లా కలుపుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లు కొట్టిపోసుకోవాలి. నేనైతే రెండు కొట్టిపోతాను, ఎన్ని అయినా పోసుకోవచ్చు, మన ఇష్టము. ఎన్ని అయినా కూరకు తగినంతే పోసుకోవాలి. ఈ పప్పు తక్కువ పోసి కోడిగుడ్లు ఎక్కువ వేసుకున్నా మంచిగా ఉండదు. అందుకే ఏదైనా తగినంత వేస్తేనే మంచిగా ఉంటుంది. నేను ఈ పప్పుకు తగినన్ని తగినంతే రెండు కోడిగుడ్లు తీసుకున్నా, తీసుకొని అయితే కొట్టిపోసిన. ఇప్పుడు ఇది కొద్దిసేపు అయితే కలపకుండా ఉంచుదాము. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని మెల్లగా కలుపుకుందాము. ఎందుకంటే అంత ఇది చెదలు చెదలు కాకుండా కలుపుకుందాము. కొంచెం పీసులు పెద్ద పెద్దగా ఉండేటట్టు చూసుకోవాలి. రెండో సైడ్ ఇట్లా తింపేసుకున్నాక కొద్దిసేపు ఉడకనియాలి. అటు సైడ్ కూడా ఉడికినప్పుడే ఇది మంచిగా అది పీసులు చిన్న చిన్నగా కాకుండా ఉంటుంది. ఇప్పుడు ఒకసారి మూత తీసి కొత్తిమీర వేసుకుందాము. ఈ కొత్తిమీర కూడా కొద్దిసేపు ఉడకనిద్దాము, ఉడికితేనే మంచిగా ఉంటుంది. ఇప్పుడు కలుపుకుందాము. ఈ కొత్తిమీర కొంచెం ఇదంతా కూడా కలుపుకుందాము. చూసారు కదా, ఇట్లుంటుంది. ఎక్కువ ఇదంతా సున్ను సున్ను కాకుండా ఉంటుంది. ఇట్లా ఎక్కువ కలుపుకోవద్దు, ఇట్లా కలుపుకోవాలి. అయితే వెనకటి వాళ్ళు ఏం చేసేది కదా, ఆ చుట్టాలకు ఇట్లా అంతా సున్ను సున్ను కాకుండా ఉంచి ఇట్లా వేసేది. ఇంత ఇంత ఎత్తే అయిపోయేది. కొంచెం కూరేసేది ఇట్లా, అంతే. ఎందుకంటే నేను చూస్తే కదా చిన్నప్పుడు అందుకే నేను కూడా ఈరోజు ఇట్లా వండిన. ఇదైతే మంచి టేస్ట్గా కమ్మగానైతే ఉంటుంది. మీరు కూడా ఒకసారి అయితే వండుకొని చూడండి, ఎట్లుంటుంది అన్నది మీకే తెలుస్తుంది. తిని చూస్తే కొంచెం ఉడకనిద్దాం, ఇంకా కొద్దిసేపే సరిపోద్ది. కొద్దిసేపు ఉడకనిద్దాము. ఈ కూర అయితే వండడం అయిపోయింది. చూసారు కదా, ఇట్లా వండుకుంటే సరిపోద్దండి. ఇంత వేసుకుంటే మనం సరిపోని అన్నం తినచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కూడా ఇది కొంచెం ఘాటుగా వాతావరణం చల్ల చల్లగా ఉన్నప్పుడైనా, కూరగాయలు తినబుద్ధి కానప్పుడైనా ఇట్లా వండుకొని తిని చూడండి. ఎందుకంటే మంచి అంటే మంచిగా ఉంటుంది, కమ్మగా చికెన్ టేస్ట్గా ఇంకా పప్పు టేస్ట్ కూడా వస్తుంది. కమ్మగానైతే ఉంటుంది, ఇష్టంగానైతే తినచ్చు. వేడి వేడి అన్నము ఈ ఈ కూర అయితే తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ కూర అయితే చపాతీ అయినా పూర అయినా అన్నమైనా ఏదైనా తినచ్చు ఇష్టంగా, అంత మంచిగానైతే ఉంటుంది. ఇది ఎక్కువనైతే వండుకునే వాళ్ళప్పుడు వెనకటి రోజుల్లో ఎవరైనా వండడం అయితే అయిపోయిందండి. మీ అందరికీ నచ్చింది అనుకుంటా ఈ కూర. నచ్చితేనైతే లైక్ అయితే చేయడం మర్చిపోకండి. లైక్ చేసి అయితే మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేయండి. షేర్ చేసి బెల్ కూడా నొక్కండి. ఎందుకంటే బెల్లు నొక్కితే నేను చేసిన వంటలు మీ అందరికి వస్తాయని తెలుసు. మీరు కూడా నేను చేసిన వంటలు చూడొచ్చు. చూసారు కదా, ఈ కూర అయితే వండడం అయిపోయిందండి. చూస్తేనే నీళ్ళు ఊరుతున్నాయి కదా నోట్లో, తింటేనైతే కమ్మగా మంచిగా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా వండుకోవాలనుకుంటే మన ఛానల్కి అయితే వెళ్ళి వీడియో చూడండి, చివరి దాకా చూడండి, చూసి అయితే వండుకోండి. ఈ వంట అయితే వెనకటి వంట కమ్మగానైతే ఉంటుంది. చూసారు కదా, బాయ్ అండి, ఉంటా మరి. ఈరోజు అయితే ఈ వంట.